రామాలయం పక్కనే ఉన్నటువంటి వంటశాల నెంబర్ వేసుకొని పగడాల నాగరాజు అనే శ్రీ విద్య కార్పొరేటర్ యాభై మూడో డివిజన్ ఆ ప్రభుత్వ స్థలాన్ని ఇరవై కోట్ల ప్రభు ఆ విలువ చేసేటటువంటి ఆస్తిని అన్యాక్రాంతం జరిగిందండి. ఇక్కడ నెంబర్ వేసుకొని పగడాల నాగరాజు అనే శ్రీ విద్య కార్పొరేటర్ యాభై మూడో డివిజన్ ఆ ప్రభుత్వ స్థలాన్ని ఇరవై కోట్ల ప్రభు ఆ విలువ చేసేటటువంటి ఆస్తిని అన్యాక్రాంతం జరిగిందండి. ఇక్కడ ఎంఆర్ఓ శైలజ గారు, అధికారులు, మా అప్పటి మంత్రి అయినటువంటి పువ్వాడ అజయ్ కుమార్ కనుసన్నల్లో జరిగినటువంటి భూ కబ్జాలండి ఇవి. ఇవి మామూలే కాదండి. KHAMMAM పట్టణం మొత్తంలో కూడా ఇవి చాలా ఉన్నాయి, మండల కేంద్రాల్లో కూడా జరుగుతున్నాయి. ముప్పై మూడు జిల్లాలలో కూడా ఇటువంటి భూ బీఆర్ఎస్ ప్రభుత్వ నాయకులు చేసినటువంటి భూ కబ్జాలు అన్నిటిని కూడా ఒక సిట్టి వేసి వాళ్ళ వాటిని పరిశీలించి అన్యాక్రాంతం కాకుండా ప్రభుత్వ స్థలాలను ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని ఈనాడు మేము కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలంగా మా ప్రభుత్వానికి మేము వినియోగించుకుంటున్నామండి. మా ముఖ్యమంత్రి గారికి, మా లోకల్ మంత్రి గారికి విన్నవించుకున్నాము. ఈ విధమైనటువంటి అన్యాక్రాంతం జరిగినటువంటి ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ నైన్ జీవోల్లో ఒక సిట్టుని నివేదన ఏర్పాటు చేసి ఒక COLLCTR గారిని కూడా దీనికి ప్రత్యేకంగా నియమించి ఆ COLLCTR ఆ ఎంఆర్ఓ మీద తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా మేము కోరుకుంటున్నామండి. ప్రజలందరూ మమ్మల్ని గెలిపించినందుకు విశ్వాసంతో ఇటువంటి ప్రభుత్వాన్ని తరిమి కొట్టాలని కొట్టారండి. దానిలో భాగంగానే ప్రజలకి మేము ఎంతో నమ్మకాన్ని కలిగించడం కోసం ఇటువంటి అన్యాక్రాంతమైన భూములన్నిటిని కూడా ప్రభుత్వం స్వాధీనం చేసుకొని లేని వాటి కరెక్ట్ గా ఎవరైతే వాళ్ళు అర్హులో వాళ్ళకి ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ నైన్ జీవోలోనే అధికారులు పంచవలసిందిగా మేము కోరుకుంటున్నామండి. మీడియా మూలకంగా తెలియజేస్తున్నాం.
శివన్న మాట్లాడు.
కొనేసి KHAMMAM మాజీ మంత్రివర్యులు పువ్వాడ అజయ్ కుమార్ ఆయన ఆయన అన్యాయాలు చేయని అకృత్యాలు లేవు. ఇది చాలా దారుణమైన విషయం. KHAMMAM పట్టణంలో వందల కోట్ల రూపాయల ఆస్తుల్ని దారా యొక్క తన అనుయాయులకి దారాదత్తం చేయడం అనేది చాలా దారుణం. దీనిపైన COLLCTR గారు ప్రత్యేక దృష్టి పెట్టి తను ఇంతకాలం పనిచేసినటువంటి KHAMMAM పట్టణానికి అన్యాయం జరగకుండా తను ఈ యొక్క ఆస్తుల్ని తిరిగి మళ్ళీ KHAMMAM పట్టణ ప్రజలకి అప్పచెప్తారని చెప్పేసి అని మంచి పేరు పేరు తెచ్చుకుంటారని COLLCTR గారికి మేము విన్నవించుకుంటున్నాము.
చిన్న చావా గారిని రమ్మను, చావా గారిని ముస్తఫా రమ్మను.
ఈ యొక్క ఆస్తులపైన ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులపైన ప్రభుత్వం యొక్క ఆస్తుల్ని ఈ అన్యాక్రాంతమైన దానిపైన ఈ BMAP సమాచార హక్కు చట్టం ద్వారా కోయిని వెంకన్న గారు ఎంతో కష్టపడి తన ప్రాణాలను కూడా అడ్డం పెట్టేసి ఆయన పోరాటం చేస్తున్నారు. ముఖ్యంగా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరచుకుంటూ KHAMMAM లో ఏదైనా పేద ప్రజలకి న్యాయం జరుగుతుందంటే, ప్రభుత్వ ఆస్తులకి న్యాయం జరుగుతుందంటే ఈ యొక్క సమాచార హక్కు చట్టం BMAP వారికి ఈ యొక్క ఆ చెందుతుంది అది. కాబట్టి COLLCTR గారు దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టి స్పెషల్ సిట్ వేసి KHAMMAM పట్టణంలో ప్రతి అన్యాక్రాంతమైన ఆస్తిని తిరిగి ప్రభుత్వానికి చెందే విధంగా చేస్తారని కోరుకుంటున్నాం.
KHAMMAM లో సుమారు నూట యాభై కోట్ల రూపాయల విలువైన ప్రభుత్వ ఆస్తుల్ని జీవో నెంబర్ యాభై ఎనిమిది యాభై తొమ్మిది ద్వారా టీఆర్ఎస్ నాయకులకి, ప్రజాప్రతినిధులకి, ప్రభుత్వ ఉద్యోగులకు కూడా కట్టబెట్టిన దాని మీద కలెక్టర్ గారు స్పందించి ఈ నాలుగు వందల పదిహేను గజాల్ని కూల్చారు. ఇది మంచి శుభ పరిణామం. ఇది దీంతో అన్ని పార్టీల్లో ఉన్న అన్ని పార్టీల్లో ఉన్న అన్ని స్వచ్ఛంద సంస్థల మీడియా సమక్షంలో కలెక్టర్ గారు సమగ్ర విచారణ చేయించడానికి నూట ఎనభై ఒక్క మంది ఎట్లా చేయించుకున్నారని చెప్పి విధంగా ఇటువంటి విలువైన ఆస్తుల్ని ప్రభుత్వ అవసరాలకి వినియోగించే విధంగా ఇప్పటికీ ఇంకా చాలా ప్రభుత్వ కార్యాలయాలు, ప్రైవేటు కార్యాలయాలు నడుస్తున్నాయి. ఇది ఈ KHAMMAM జిల్లాలోనే కాదు, మొత్తం ముప్పై మూడు జిల్లాల్లో సమగ్ర విచారణ చేసి దీని మీద స్పెషల్ బృందాన్ని, ప్రత్యేక విచారణ బృందాన్ని వేసి విచారణ చేసి దోషుల్ని శిక్షించి ప్రభుత్వ స్వాధీనం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
కలెక్టర్ గారికి మనవి, ఈ చీమల చీమల పట్టిన పుట్టలో పాములు దూరినట్లుగా ఉంది ఈ ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ నైన్ జీవోలు. పేదలకు చెందాల్సిన ఆస్తిని ఈ పెద్దలందరూ కూడా కొల్లగొట్టారు. ఇదే సందర్భంలో ఇక్కడ మా ఒక కార్పొరేటర్ చేయించుకున్న స్థలం విలువ ఈ రోజు దాదాపు పది కోట్ల వరకు ఉంటుంది. అలా అటువంటి స్థలాలన్నీ కూడా ఇంకా చూసుకుంటే నూట ఎనభై ఒక్క మంది పేరుతో ఈ రోజు ఫిఫ్టీ నైన్ జీవోలు అయినాయి. ఆ ఫిఫ్టీ నైన్ జీవోలు అయిన వాటిల్లో వాస్తవంగా అర్హులైన వాళ్ళు కనీసం ఒక నలభై మందే ఉంటారు. అలాంటిది నూట నలభై మంది కూడా ఇలా దాన్ని అధికారాన్ని టిఆర్ఎస్ ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని మాజీ మంత్రి గారి అండదండలతో ఇవాళ నూట నలభై మంది కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. దీనికి ఈ సైట్ ఈ సైట్ నే చూసుకున్నట్టయితే ఈ సైట్ లో మెయిన్ రోడ్డు చూపెట్టకుండా వాల్యూ తగ్గించేసి ముప్పై లక్షల రూపాయలకి గవర్నమెంట్ కి డబ్బులు కట్టి ముప్పై లక్షల రెండు వేల రూపాయలు డబ్బులు కట్టి రిజిస్ట్రేషన్ చేసుకున్నారంటే ఇలాంటి ఇలాంటి అక్రమాలు ఎన్ని జరిగినాయో మీరు అర్థం చేసుకోవాలి. ఈ సైట్ కి మెయిన్ రోడ్డు కనుక చూపెడితే తొంభై లక్షల చిల్లర వస్తుంది. తొంభై లక్షల రిజిస్ట్రేషన్ వాల్యూ వస్తే దాన్ని రోడ్డు చూపెట్టకుండా తప్పుడు రాసి దాన్ని తప్పుడు డాక్యుమెంట్ సృష్టించి ఇక్కడ ఉన్న షెడ్డుని వాళ్ళు నివాసం ఉంటున్న గదిగా చూపెట్టి వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. ఇటువంటి అవకతవకలు చేసి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు కాబట్టి వాళ్ళని ముందు అరెస్ట్ చేసి జైలు పంపాలని మేము కోరుకుంటున్నాం. అట్లే కాకుండా ఫిఫ్టీ నైన్ లో ఉన్న రిజిస్ట్రేషన్ అయిన డాక్యుమెంట్లు అన్నీ కూడా బహిరంగంగా జనం ముందుకు తీసుకొని వచ్చి కలెక్టర్ గారు శైలజ అనే ఎంఆర్ఓ చాలా అరాచకాలు చేసింది. ఆ ఆ అరాచకాలన్నింటినీ మీరు జనం ముందుకు తీసుకురావాలి. ఈ రోజైనా డాక్యుమెంట్లు మొత్తం కూడా నూట నూట ఎనభై ఒక్క డాక్యుమెంట్ కూడా తీసుకొచ్చి బహిరంగంగా జనాన్ని తీసుకొని వెళ్ళి, మనం తప్పు చేయమంటలేదు, జనాన్ని తీసుకొని వెళ్ళి చూసి పరిశీలించి వీళ్ళు అర్హులైతే ఓకే ఇచ్చేద్దాం, లేకపోతే మాత్రం వాటన్నింటినీ రద్దుపరిచి ఈ గవర్నమెంట్ ఆస్తుల్ని కాపాడుకోవాలని.
వాడు ఆరే పేరు సురేష, ఆరే వాడు పగడాల.
ఎందుకంటే భావి తరాలకు ముందు ముందు భూములు దొరికే ఇది లేదు, భూమి వాల్యూ పెరిగింది, ఈ రాక్షసులు ఎక్కువైపోయారు, భూ రాక్షసులు ఎక్కడ భూమి కానొచ్చినా గద్దలు లెక్క వాళ్తున్నారు. కాబట్టి మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనం కలెక్టర్ గారికి ఉంది. అందుకని కలెక్టర్ గారికి ఒక్కటే మనవి, మనం బహిరంగ విచారణ జరపాలి, వీళ్ళని అరెస్ట్ చేయాలి.
కంటిన్యూస్.
నేను గతం చాలా సార్లు చెప్పానండి, ఈ బీఆర్ఎస్ పార్టీకి fifty eight fifty nine G O only కబ్జాదారుల కోసమే తప్ప బీదవాళ్ళు కాదు. ఎందుకంటే వీళ్ళు చేసుకున్న అరాచకం, వీళ్ళు చేసే కబ్జాలు నేను చాలా సార్లు నేను కంప్లైంట్ చేయడం జరిగింది. ఇదే విధంగా అక్కడ వాళ్ళు చుట్టం ఎవరు ఎంఆర్ఓ ఆఫీసులో నరేష్ అంటే పగడాల నరేష్ అనే వ్యక్తి, రాజేష్ రాజేష్ అనే వ్యక్తి ఆయన చుట్టం అంటే పగడాల నాగరాజుకు ఒక బ్రదర్ అవుతాడు. అతన్ని చూపట్టడం, ఇక్కడ ప్లేస్ చూపించేసి డాక్యుమెంట్ అంతా సృష్టించడం, ఇది ఎక్కడి నుంచే పునాది ఎక్కడి నుంచే స్టార్ట్ అయింది. ఆ తర్వాత శైలజ ఎంఆర్ఓ గారు, ఎంఆర్ఓ గారికి అయితే చిత్తశుద్ధి అనేది లేదండి. మనం ఎన్ని చెప్పినా వాళ్ళు వినే పరిస్థితులే లేరు. వాళ్ళు చెప్పిందే వేదం. అంటే వాళ్ళు ఏదైతే కబ్జా అంటే వినరు. మేము ఎన్నిసార్లు పదిసార్లు ఫోన్లు చేసినా ఒక్కసారి కూడా వాళ్ళు ఫీల్డ్ మీదకి రాలే. ఇదే విధంగా ఇక్కడ మా గుడ్డలో రమణ రమణ గుడ్డలు కూడా చూడండి, దాదాపు పది పదిహేను కోట్ల రూపాయల విలువైన భూమిని కూడా స్వాహా చేశారు. మేము మేము గతంలో కూడా చెప్పినాం, మా ప్రభుత్వం రాగానే బీద వాళ్ళకి ఏదైతే మీరు కబ్జాలు చేసుకుంటున్నారో ఈ బీద వాళ్ళకి మళ్ళీ వాళ్ళ భూమి మేము ఇప్పించేదాకా నిద్రపోమని చెప్పేసి మేము గతంలో కూడా చెప్పడం జరిగింది. అదే విధంగా ఇంకా ఇప్పుడు ఇది అండి ఇక్కడి నుంచి ప్రారంభమైంది. మేము కలెక్టర్ గారికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. అదే విధంగా ఇంకా లోపల చూడండి, ఎన్ఎస్పిలో ఇంకా చాలా ప్రాపర్టీలు ఉన్నాయి. దాదాపు ఈయనకి పగడాల నాగరాజుకి సంబంధించింది ఒక ఇరవై ఐదు కోట్ల రూపాయలు సంబంధించిన ప్రాపర్టీ ఉంది. అది కూడా మీకు నేను తీసుకుపోయి మీ మీడియా మిత్రులకు నేను చూపిస్తాను. అది కూడా కలెక్టర్ గారు దయచేసి దాని మీద కూడా కమిటీలు వేసి దాన్ని కూడా డిస్మెంటల్ చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా చాలా మంది అండి బీద వాళ్ళది ఉన్న భూమిని మొత్తం గుంజుకోవడమే. మా రమణగుట్ట యాభై ఏడు డివిజన్ లో మొత్తం ప్రభుత్వ భూమి, ఒక్క వంద గజాలు లేవండి. అంతా కూడా వంద గజాలు చేయటం, ప్లాటింగ్ చేయటం, అమ్మటం ఏడు లక్షలు. అంటే ఇతను చేసిన బిజినెస్ లేదు, ఇతను చేసింది ఏం లేదు, ఓన్లీ కబ్జాలే. మొత్తం దాదాపు ఇరవై ఐదు నుంచి ముప్పై కోట్ల రూపాయలు ఓన్లీ ఈ ఏరియాలోనే సంపాదించుకున్నాడు. దయచేసి కలెక్టర్ గారికి మా విజ్ఞప్తి ఏంటంటే ఈ ఇలాంటి అరాచకాలని పూర్తిగా కమిటీలు వేసి ఇక్కడ మన ఈ మున్సిపాలిటీ పక్కనే, నియర్ మున్సిపాలిటీ పక్కనే దాదాపు ఒక ఐదు ఇల్లు కట్టినండి. అతను వాని బినామీలను పెట్టిన అక్కడ. దయచేసి దాని మీద కూడా కమిటీలు వేసి తక్షణమే దాని మీద చర్య తీసుకోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాం కలెక్టర్ గారికి.
ఇప్పుడు మేము ఈ శ్రీనిలయం వెనకాల ఉన్నాము. ఇక్కడ పాడాల నాగరాజు వాడు బంధుమిత్రులు అందరితోటి ఇది గతంలో మేము ఫిర్యాదు ఇచ్చినప్పటికీ అప్పటికప్పుడు కంచె నుంచి తీసేసి భారీ గోడ కట్టించి ఇది కూల్చిన తర్వాత కూడా ఆ మేదరమెట్ల శైలజ తహసీల్దార్ ఆమె టిఆర్ఎస్ పువ్వాడ అజయ్ కుమార్ ఏజెంట్ గోసిలో మనిషిలాగా పనిచేసింది. ఇది పువ్వాడ అజయ్ వీడు పాడాల నాగరాజు అతని భార్య పేరుతోటి బంధుమిత్రుల పేరుతోటి సుమారు మొత్తం పాతిక కోట్ల రూపాయల ఆస్తులు రెగ్యులర్ చేసుకోవడం కాకుండా పాపపల్లి రెవెన్యూలో బంజర ఎంవి బంజర్ దగ్గర పది ఎకరాల ఫామ్ హౌస్ కూడా ఏర్పాటు చేసుకుని ఉన్నట్టుంది. వీటన్నిటిని బయటికి తీయాలని డిమాండ్ చేస్తున్నాం. కలెక్టర్ గారు మంచి పని చేసి దాన్ని ప్రారంభించారు. దీన్ని ఇదే మంచి పేరుని కొనసాగాలంటే కలెక్టర్ కలం మరింత ముందుకు పోయి మొత్తం సమగ్ర విచారణ జరిగి మొత్తం KHAMMAM లో వీళ్ళ బతుకులన్నీ బండారం చేయాలని కోరుతున్నాం. వీడియో ఎక్కడ ఉంది?